నాన్న, మీకు ఒక మాట చెప్పనా? ఈ రోజుల్లో పూట గడవడం పెద్ద కష్టమే ఏం కాదు. ఎక్కడో ఒకటి దొరికేస్తుంది అన్నమూట. అవును, ఈ రోజుల్లో పూట గడవడం పెద్ద కష్టమేం కాదు. పుణ్యమో పురుషార్థమో ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒకడ గుప్పడన్నం పెడుతున్నారు, లభిస్తోంది. కానీ నీ మనసు ఎరిగి మాట్లాడే వ్యక్తి ఎక్కడ దొరుకుతాడో చెప్పండి. ఆ మాట ఎక్కడ దొరుకుతుంది? మనుషులు దొరుకుతారేమో, కానీ నీ మనసు ఎరిగి మాట్లాడే వాళ్ళు ఉండద్దు. ఉన్నారా? నీ మనసును అర్థం చేసుకుని నీ మనసుకు తగినట్టుగా మంచికి చెడుకి నీకు అర్థమయ్యేటట్టుగా విషయాన్ని చెప్పి నీతో బంధుత్వాన్ని మిత్రత్వాన్ని కొనసాగించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఉంటే నువ్వు భాగ్యశాలివే, లేకపోతే చాలా దురదృష్టవంతుడు అన్నమాట. మనుషులు దొరకడం పెద్ద విషయం ఏమీ కాదు, కానీ మనసెరిగి మాట్లాడే వాళ్ళు ఉండడం చాలా గొప్ప అదృష్టం అన్నమాట. కడుపులో కత్తులు కౌగిలింతలు ఉన్న రోజులు ఇవి. కానీ ఈ రోజు ఉంటే రేపు ఏమవుతామో తెలియదు. కానీ ఉన్నన్నాళ్ళు కల్మషం లేకుండా మాట్లాడుకుందాం, కడుపులోంచి తీసి మాట్లాడుకుందాం అనుకున్న మనుషులు చాలా అరుదుగా ఉన్నారన్నమాట. అవును, మాటే ఆభరణం. అవును, మాటను మించిన ఆభరణం లేదు. పొమ్మన్న రమ్మన్న మాటే. ఈ మాటతో మనుషుల్ని వెళ్ళగొట్టుకొనవచ్చు, ఇదే మాటతో మనుషుల్ని దగ్గరకు తీసుకొనవచ్చు. కానీ ఆదరణ చాలా ముఖ్యమండి. మాట చాలా ముఖ్యం. అవునండి, ఎవరి డబ్బులు వాళ్ళు సంపాదించుకుంటారు, ఎవరి ఆస్తులు వాళ్ళు కూడబెట్టుకుంటారు, కలుగునదేదో తింటూ ఉంటారు. కానీ మాటతో మంచితనాన్ని పెంచుకుని మనుషుల్ని, నలుగురు మనుషులు దగ్గర పెట్టుకున్న వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదుగా ఉన్నారు. నీ ముందు నీ మాట, నీ వెనక ఇంకో మాట మాట్లాడేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అది కాదు, ఒక్క మనిషిని ఒక్క మనిషిని జీవితంలో ఈ మనిషి దొరకడం నా అదృష్టం. ఇది నాకు భగవంతుడు ఇచ్చినటువంటి వరం. నేను ఏనాడో పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నాను. ఇలాంటి చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నా జీవితంలోకి ఒక మిత్రునిగా నాకు ప్రవేశించాడు. ఇది నాకు దక్కాలి, నాకు మాత్రమే దక్కాలి. కాబట్టి నేను చాలా భాగ్యశాలిని అనుకున్న వ్యక్తి మీ జీవితంలో ఎవరైనా ఒకళ్ళు ఉన్నారా చెప్పండి? అది సంపాదన. అది చాలా ముఖ్యమైన సంపాదన. ఆటుపోట్లు ఉంటాయి జీవితంలో, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, మంచి చెడు ఉంటుంది. అన్ని సందర్భాల్లోనూ కూడా తాను వచ్చి నిలబడగలగాలి.
మనల్ని ముందుకు నడిపించాలంటే సమర్థవంతంగా నేను నీ వెనకున్నాను. డబ్బుతో ప్రసక్తి కాదండి, మాటతోనే ప్రసక్తి. డబ్బు మాట నేను ఎత్తటం లేదు, మాట గురించి మాట్లాడుతున్నాను. నీకు నేనున్నాను, నువ్వు కూర్చో, ముందు ఆ కార్యక్రమం నడిపించు, ముందు పద అనేవాళ్ళు. జీవితంలో మనం పడిపోతుంటే పడిపోకు, ఇది కాదు బ్రతుకంటేరా, నేను చెప్తాను, నువ్వు ముందు ధైర్యంగా అడుగులు వేయి అని స్ఫూర్తినివ్వగలిగేటటువంటి మనసున్న వ్యక్తి మీ జీవితంలో ఒక్కళ్ళు ఉన్నారా? ఒక్కళ్ళు. ఆ ఒక్కళ్ళు ఉన్నారంటే ఉన్నట్టయితే నిజంగా వాళ్ళు భాగ్యశాలులే. చుట్టూ పది మంది, అనేక మంది చుట్టూ మూగుతూ ఉంటారు. తుంబ ఇది కాదు, కాలక్షేపం చేసేవాళ్ళు కాదు స్నేహితులంటే, కనిపెట్టుకుని ఉండేటటువంటి వాళ్ళ స్నేహితులు, కష్టం సుఖం కనుక్కునేటటువంటి వాళ్ళు, మంచి చెడు తెలుసుకునేటటువంటి వాళ్ళు. మానసికంగా మనం పడిపోతున్నట్టయితే వాళ్ళని మనకు మనసుకి ధైర్యం చెప్పేటటువంటి వాళ్ళు. శారీరకంగా మనం ఏదైనా ఇబ్బంది పడుతున్నట్టయితే మనల్ని మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి బాగు చేయడానికి మనకు మంచి సూచనలు సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు. ఇది కదా కాలక్షేపానికి అనేక మంది దొరుకుతారు. మన కాలక్షేపం చేసేవాళ్ళు కాదు ఇప్పుడు కావాల్సిందే, కనిపెట్టుకుని ఉండేటటువంటి వాళ్ళు. కనిపెట్టుకుని ఉండడం అంటే డబ్బుతో మాత్రమేనా? నోటి మాటతో. నోటి మాట చాలా ముఖ్యమండి. ఇదే ఆభరణం. పొమ్మన్న రమ్మన్న మాటే. ఏ బంధుత్వంలో అయినా పొమ్మన్న రమ్మన్న మాటే. నువ్వు నూరు మాటలు మాట్లాడు, అందులో ఏ ఒక్క మాట అవతల వాళ్ళకి మనసు నొప్పి కలగకుండా మాట్లాడగలిగినప్పుడు అప్పుడు కదా నీకు భాష మీద పట్టున్నట్టు, అప్పుడు కదా బంధాలు బలపడుతున్నట్టు. ఇది తెలియనప్పుడు ఎంత గొప్ప బంధాలైనా విలువలు తెలియవు, ఎంత విలువైన బంధమైనా ఎంతో కాలం నిలబడదు. ఇవి నిలబెట్టుకోవాలంటే మాట చాలా ముఖ్యం. ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాలి, కానీ ద్వంద్వంగా మాట్లాడకూడదు. సూటిగా మాట్లాడాలి, నొప్పి కలగకుండా మాట్లాడాలి, అందంగా మాట్లాడాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. కాబట్టి నోటి మాట ఎంత దూరమైనా తీసుకెడుతుంది. కాబట్టి నోటి మాట బంధం కావాలనుకునేటటువంటి వాళ్ళకి ఒక చక్కని ఉపాధి, చక్కని ఆభరణం.